MAHABUBNAGAR జిల్లా కేంద్రంలో ఏదైతే చలో ఢిల్లీ కార్యక్రమం ముగించుకొని ఏదైతే లంబాడి సామాజిక వర్గంలో ఉన్నటువంటి లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని ఆదివాసీ సోదరులు చేస్తున్న దుష్ప్రచారాన్ని ఖండిస్తూ ఢిల్లీ ప్రోగ్రాం విజయవంతం చేసుకున్న వెంటనే మరి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉమ్మడి జిల్లాలో ప్రతి జిల్లాలో కూడా నిరసన వ్యక్తం చేయాలని చెప్పేసి చలో మహబూబ్ నగర్ నిరసన దీక్ష కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క ఆదివాసీ సోదరులు ఏదైతే ప్రథమంగా ఈ రాష్ట్రంలో ఒక దుమారం, ఒక దుష్ప్రచారం ఏదైతే లంబాడీలు వలసవాదులు, లంబాడీలు ఈ యొక్క భారత రాజ్యాంగంలో అడ్డిదారిన వచ్చిరు, దొడ్డిదారిన వచ్చిరు అని చేసి చెప్పేసి చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ఖండిస్తూ గిరిజన విద్యార్థి సంఘం గతంలో ఎన్నో పోరాటాలు చేసుకుంటూ వచ్చింది. అయితే ఈ ఆదివాసీ సోదరులు నేను ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నా, ఈ యొక్క తెగను కలపాలన్నా, ఒక షెడ్యూల్ ట్రైబ్స్లో ఒక తెగలు కలపాలన్నా, ఒక జాతిని కలపాలన్నా ఎంతో ప్రొసీజర్ ఉంటుంది. అడ్డదారిన రావడానికి అదేదో ఆర్టీసీ బస్సు కాదు. ఎందుకంటే బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రచించిన తర్వాత ఆర్టికల్ త్రీ ఫార్టీ ద్వారానే మేము భారత రాజ్యాంగంలోకి వచ్చినాం. భారత రాజ్యాంగ అనుగుణంగా ఎస్టీ ట్రైబ్లో మమ్మల్ని చేర్చబడ్డరు. కాబట్టి ఏదైతే ఎస్టీ జాబితాలో చేర్చాలన్నా కూడా ఒక ఐదు లక్షణాలు ఉంటాయి. అది వేషధారణ కావచ్చు, భాష కావచ్చు, సంస్కృతి కావచ్చు, తర్వాత నివసించే ప్రాంతం కావచ్చు, తర్వాత జీవన విధానం అడవి ప్రాంతం కావచ్చు. ఇవన్నీ మా లంబాడి జాతుల్లో ఉన్నాయి కనుకనే మనకు మాకు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ద్వారా మమ్మల్ని చేర్చబడ్డారు. ఇది కాదని ఎట్లా తప్పు చెప్పబడుతున్నారు మీరు? ఎందుకు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు? ఈరోజు నూట పంతొమ్మిది స్థానాలలో దాదాపు నలభై లక్షల పైగా ఈరోజు లంబాడి ప్రజలు ఉన్నారు. దాదాపు నలభై స్థానాలలో నలభై స్థానాలు ఏదైతే అత్యధిక జనాభా లంబాడి ప్రజలు నివసిస్తున్నారో అక్కడ ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచిందన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. తర్వాత ఏదైతే మన మన మహబూబ్ నగర్ జిల్లావాసి ముద్దుబిడ్డ, పాలమూరు ముద్దుబిడ్డ మన సీఎం రేవంత్ రెడ్డి గారు కొడంగల్లో అత్యధిక ఓట్ల జనాభా ఉన్నది లంబాడి ప్రజలు. ఆ ఓట్లతోనే ఈరోజు సీఎం కాలేదా అని చెప్పేసి, ఎమ్మెల్యే కాలేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఏదైతే పరిగిలో చూసుకున్నట్టయితే మళ్ళా ఆ విధంగా చూసుకున్నట్టయితే జడ్చర్ల కావచ్చు, పరిసరాల ఏదైతే అత్యధిక జనాభా ఎక్కడైతే లంబాడీ ప్రజలు నివసిస్తూ ఉన్నారో అక్కడ గుండు గుర్తుగా కాంగ్రెస్కి మనం ఓటేసి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిరని చెప్పేసి ఒక వేదికలో సీఎం రేవంత్ రెడ్డి గారే తెలియజేయడం జరిగింది. ఆ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియ తెలియజేసిన వెంబట ఈ యొక్క దుష్ప్రచారం ఎందుకు లేవనెత్తుతుంది? ఏదైతే మేము మంత్రి పదవి అడగడం ఒక పాపమా? మా జాతి నలభై శాతం నలభై లక్షల మంది ఉన్నాము. నలభై నలభై లక్షల మందికి మాకు ఒక మంత్రి పదవి కావాలన్నాం, అదే మన పొరపాట. మా హక్కుల అధికారాల కొరకు కొట్లాడడం ఏమైనా పొరపాట? మేము ఇది అడిగిన వెంటనే మంత్రి సీతక్క కావచ్చు, పొంగులేటి కావచ్చు, వీళ్ళందరూ కూడా మేము ఏదైతే డిమాండ్ ముందర పెట్టుకొని చేస్తున్న డిమాండ్ని మిస్గైడ్ చేయడానికి వాళ్ళు మళ్ళా తెరమీనికి తీసుకొచ్చిర్రు. మళ్ళీ ఈ లంబడోళ్ళు ఎస్టీ జాతులకి తీసేయాలని చెప్పేసి ఆదివాసులు చేస్తున్నటువంటి ఈ యొక్క గవర్నమెంటే వెనుకుండి నడిపిస్తూ ఉందని అంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు మంత్రి సీతక్క మీద ఎందుకు చర్యలు తీసుకోరు? పొంగులేటి మీద ఎందుకు చర్యలు తీసుకోరు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తెల్లం వెంకటరావు కదా, ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేకపోతున్నారు? సోయం బాపురావు వేరే పార్టీకి వెళ్ళి వలస వచ్చి ఇక్కడ ఉన్నారు, ఇక్కడ కూడా అదే పని చేస్తూ ఉన్నాడు, ఆయన మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? మరి కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ ఏం చేస్తూ ఉన్నదని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా.